హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే, మనము వీకెండ్స్ లైక్ ప్రీ ప్రిపరేషన్స్ చేసుకునే దానివల్ల మనకు వీక్ డేస్ స్మూత్గా వెళ్తుంది. తర్వాత ఎక్స్ట్రా మనము లైక్ ఎక్స్ట్రా హెల్త్ పరంగా కావచ్చు, లేకపోతే మన ఫ్యామిలీకి ఒక టేస్టీ ఫుడ్, Healthy food ఇవ్వడానికి మనము ఏమేమి ప్రీ ప్రిపరేషన్స్ చేసుకుంటే మనకు వీక్ డే స్మూత్గా వెళ్తుంది. సో that మనకు ఈజీగా వర్క్ చేసే వాళ్ళకు, లేకపోతే ఈవెన్ పిల్లలు ఉండే వాళ్ళకైతే ఎలా మేనేజ్ చేయగలరు అనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఏమేమి ఫాలో అవుతాను అనేసి మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ టిప్స్ అయితే. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము.
సో కొన్ని ఐటమ్స్ అంతా వచ్చేసి మసాలా పౌడర్స్ కానీ ఇలాంటివన్నీ నేను బయట దొరుకుతాయి కదా, ఎందుకు ఇంట్లో ఇంత కష్టపడి చేసుకోవటము అనేది అయితే ఒక పెద్ద క్వశ్చన్. మెయిన్ వచ్చేసి ఇవన్నీ నిలవ ఉండడానికి బయట అయితే ప్రిజర్వేటివ్స్ వేస్తారు. సో అవి తీసుకొని వచ్చి మనము తినేదానివల్ల ఇప్పుడు రకరకాల జబ్బులు. బట్ అదే మన పేరెంట్స్ జనరేషన్లో అయితే అన్నీ ఇంట్లో చేసుకునే వాళ్ళు. సో కాబట్టి హెల్తీగా మెయింటైన్ చేయాలంటే మనము కొంచెము కష్టపడి చేసుకోవాల్సి పడుతుంది. లేకపోతే మనం బయట తెచ్చి తిని హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత మనము ప్రికాషన్ తీసుకుంటే ఏం యూజ్ లేదు కదా. సో మనం హెల్త్ పట్ల, మన ఫ్యామిలీ పట్ల ఎక్కువ కేర్ చేస్తాము అనేట్లయితే ఖచ్చితంగా మనం కొంచెం టైం స్పెండ్ చేసి అయితే చాలా అవసరము. అన్నీ బయట నుంచి తెచ్చుకొని వాడుకోవటం అయితే మంచి హ్యాబిట్ కాదు.
సో నేను బాగా పల్లీలు అయితే ఇలా వేయించుకొని పెట్టుకున్నాను. దీంతో నేను పల్లీల పొడి, చట్నీ పొడి లాగా వస్తుంది కదా, అలా చేసుకుందాం అనేసి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ పైకే ఉంది శనగ్గింజలు కాబట్టి దాన్ని బాగా ఫ్రై చేసి పెట్టుకున్న, ఆరబెట్టుకున్న స్కిన్ అంతా తీసేసి బాగా పొట్టు తీసేసి తర్వాత ఇదైతే పొడి చేసి పెట్టుకుందాం అనేసి. ఇదైతే మనకు అన్నిట్లోనూ చపాతీ, దోశ, తర్వాత రైస్కి అన్నిటికీ నెయ్యి వేసుకొని తింటేనే సూపర్గా ఉంటుంది. కాబట్టి ఇది మా ఆయనకు కూడా చాలా ఇష్టం ఈ పొడి అంటే, అది చేస్తామనేసి ఇది పెట్టుకున్నాను. అండ్ అదైన తర్వాత డ్రై ఫ్రూట్స్ లాడు చేసుకుంటాను, అంటే లడ్డు లాగా. ఇది వచ్చేసి నేను సిక్స్ మంత్స్ వన్స్ అంతే చేసుకుంటాను. ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఈ ప్రపోర్షన్లో త్రీ టైమ్స్ అయ్యేంత పెట్టుకుంటాను. దాన్ని వచ్చేసి నేను ఒకే మాట అయితే ఉంటలు అయితే కట్టాను, ఎందుకంటే ఉంటలు కట్టేసి చాలా గట్టిగా అయిపోతుంది, తినడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా పౌడరు త్రీ ప్రపోర్షన్లో డివైడ్ చేసి డిఫరెంట్ కవర్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నాకు కావాల్సినప్పుడు మాత్రం తీసుకొని బెల్లం పాకం తీసి ఉంటలు అయితే చేసుకుంటా. ఈ డ్రై ఫ్రూట్స్ లాడూకు నేను ఏమేమి వేస్తాను అనేసి చెప్తాను. సో ఈ డ్రై ఫ్రూట్స్ లాడు చేయడానికి ఏమేమి ఐటమ్స్ యూస్ చేస్తాము అనేసి నేను చెప్తాను. బట్ రెసిపీ అయితే నాకు ఇదే లాస్ట్ ఉండేది నా దగ్గర క్వాంటిటీ, ఇంకా మళ్ళీ చేయాల్సి పడుతుంది కదా. అప్పుడు చేసేటప్పుడు అయితే డ్రై ఫ్రూట్స్ అంతా తీసుకొచ్చి అప్పటికప్పుడే చేసుకుంటాను. మెయిన్ వచ్చేసి మనకు కావాల్సినది ఖర్జూరము. అదైతే చాలా మంచిది. డేట్స్ లేడీస్కి, చిన్నపిల్లలకి కూడా కావచ్చు. ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ కానీ లేకపోతే మనకు అనిమిక్గా ఉండే వాళ్ళకు మంచి హిమోగ్లోబిన్ లెవెల్ కావాలా అంటే ఈ లాడు అయితే ఎవ్రీడే ఒక్కొక్కటి తినేదాని వల్ల చాలా మంచిది. అది వచ్చేసి మెయిన్ ఐటమ్ అనమాట డేట్స్. దాని జతలో అంజూర్ వేసుకుంటాను, బాదాము, తర్వాత లోటస్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, మఖానే, తర్వాత ఎండు కొబ్బరి, కొంచెము నువ్వులు అండ్ అజ్వైన్ కూడాను. సో ఇలాంటి అన్ని హెల్దీ ఐటమ్స్ బాగా సన్నగా మనము ప్యాన్లో పెట్టేసి నెయ్యి వేసి బాగా వేయించుకోవాలి. అన్నీ వేయించుకున్న తర్వాత సపరేట్ సపరేట్గా, because అన్నీ ఒకే మాట మనం మిక్సీకి వేసేకైతే అవ్వదు. డేట్స్ ఒక సపరేట్గా వేసుకోవాలి, కొన్ని ఐటమ్స్ ఎలా వేయాలి అలా అన్నీ వేసి మిక్స్ చేసి తర్వాత బెల్లం పాకం తీసి దీంతో మిక్స్ చే చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే సపరేట్గా చూపిస్తాను, ఎందుకంటే ఇలా చెప్తే మీకు కష్టమవుతుంది కొత్తగా చేసుకునే వాళ్ళకైతే. దాన్ని అయితే చేస్తే ఇది రెడీగా ఉంది నా దగ్గర అన్ని. జస్ట్ బెల్లం పాకం తీసి ఆల్రెడీ లడ్డూస్ అయితే ఖాళీ అయిపోయింది, తినడానికి అదొకటి రెడీ చేసుకుంటాను ఇవాళ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెంతులు, తర్వాత ఇది కొలంజీ సీడ్స్ అనమాట. సో దీన్ని వచ్చేసి తినడానికైతే కాదు, ఇది వచ్చేసి తలకు ఆయిల్ చేస్తామనేసి హెయిర్కు మనము మన బాగా హెయిర్ ఫాల్ అవుతుంది నాకు కాబట్టి కొంచెం ముందు చేసుకునేదాన్ని. రీసెంట్ డేస్లో అయితే నాకు చేసేదానికి కుదరలేదు, అండ్ సమ్మర్లోనే చేస్తాను యూజువలీ. ఈ మెంతులు తర్వాత కొలంజీ సీడ్స్ ప్యాన్లో సన్నగా వేయించుకొనేసి దీన్ని ఆలివ్ ఆయిల్ వస్తుంది కదా, ఆలివ్ ఆయిల్లో పౌడర్ బాగా పౌడర్ చేసేసి దాంతో వేసేయాలి ఒక గ్లాస్ జార్లో. తర్వాత సన్లైట్కి అరౌండ్ వన్ వీక్ అలా పెట్టాలి. పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఇది ఏదైతే ఉంది కదా పౌడర్ మనం వేస్తాం అది కింద ఉంటుంది. అలాగే వండుకొని పైన వచ్చే ఆయిల్ని మనం తీసి బాగా హెయిర్కి పెట్టేదాని వల్ల మనకు హెయిర్ ఫాల్ బాగా తక్కువ అవుతుంది. కొలంజీ వచ్చేసి చాలా మంచిదన్నమాట. సో కాబట్టి ఇది కూడా వేయించి పెట్టుకుంటున్నాను ఈరోజు నేను. తర్వాత పౌడర్ చేసి మిక్స్ చేసుకుంటాను. అది అయిన తర్వాత సో ఈ వీక్కి సరిపడా నేను పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత శుంఠి, లెమన్ ఒకటి ఖాళీ అయింది అది ఒకటి తెచ్చుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసి ఇలా ఓకే సేమ్ బాక్స్లో పెట్టుకుంటాను. సో that నాకు చాలా ఈజీ అవుతుంది. వంట ఏమైనా చేసుకోవాలా అంటే జస్ట్ ఈ ఒక బాక్స్ హ్యాండీగా పెట్టుకునే దానివల్ల పనులు అయితే అయిపోతుంది. అప్పటికప్పుడు అన్నీ సర్దుకోవాలంటే తీసుకోవాలంటే సో ఇలాగా అన్ని ఐటమ్స్ను తీసుకొని వచ్చి క్లీన్ చేసి ఇలా పెట్టుకున్నాను. కడిగి పెట్టేదైతే నాకేమో అంత బాగా వర్కౌట్ అవ్వలేదు నాకు, కాబట్టి నేను కడగను. ఎప్పుడు యూస్ చేసినా అప్పుడే కడుక్కుంటాను అనమాట. పచ్చిమిరపకాయలు కానీ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ. సో ఇలా అన్నీ ఒక బాక్స్లో హ్యాండీగా పెట్టుకునే దానివల్ల మనకు ఎంటైర్ వీక్కి కావాల్సిన ఎట్లాంటి ఐటమ్స్ ఈజీగా హ్యాండీగా దొరుకుతుంది. అదైన తర్వాత నేను ఆ స్ప్రౌట్స్ బాగా సోక్ చేసి పెట్టాను. స్ప్రౌట్స్ చేయడానికి శనగలు తర్వాత పెసులు బాగా ఇలాగా వాటర్లో వేసి సోక్ చేసి పెట్టేశాను. ఒక టెన్ అవర్స్ అలాగా బాగా సోక్ అయిన తర్వాత స్టెయిన్ చేసేసి తర్వాత దాన్ని ఒక బట్టలో వేసి చుట్టు పెట్టేస్తే మనకు స్ప్రౌట్స్ అయితే అయిపోతుంది. ఇది కూడా నాకు త్రీ ఫోర్ డేస్ వస్తుంది అనమాట. అదైన తర్వాత దీంతో హార్స్ గ్రామ్ వస్తుంది కదా, దాన్ని కూడాను ఇది చేసి పెట్టాను. దీంతో వచ్చేసి ఇక్కడ కర్ణాటక సైడు సాంబార్ చేస్తారనమాట. మేమైతే దానికి తెలుగులో వంచించారు అంటాము, అండ్ కర్ణాటకలో బస్సారు అంటారు. నాకు ప్రాపర్ ఆంధ్ర సైడ్ ఏమంటారు అని అయితే నాకు తెలీదు. అండ్ నేను చేసే రెసిపీ అయితే మీ దగ్గర షేర్ చేసుకుంటాను, అదొకటి చేసుకుంటున్నా, దాన్ని కూడా సోక్ చేసి పెట్టుకున్నా. తర్వాత మెయిన్ ఏమంటే జింజర్ గార్లిక్ పేస్ట్, ఓకేనా. అది కూడాను అంతే, నేను కంప్లీట్గా ఇలా ఉండేటివి తీసి పెట్టుకున్నాను. ఇవి బాగా విడిపించేసి ఇంకా మిక్సీకి చేసి పెట్టేస్తే మనం ఏదైనా నార్త్ ఇండియన్ డిషెస్ కావచ్చు, లేకపోతే రైస్ ఐటమ్స్ కావచ్చు, అప్పటికప్పుడు పేస్ట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఎక్కువ అయితే చేయను, ఒక త్రీ ఫోర్ వీక్స్కి అలాగ వచ్చేగా, చాలా క్వాంటిటీ కాదు, ఇంతే క్వాంటిటీ తీసుకుని ఇది లైక్ మాకు ఒక టెన్ డేస్ రావచ్చు ఇది. సో ఐటమ్స్ బట్టి ఉంటుంది. సో కాబట్టి అదొకటి తీసుకున్నాను. ఇదైన తర్వాత వెన్న, ఆల్మోస్ట్ వెన్న ఉండింది, ఇంట్లో తీసుకొచ్చిందే నందిని వెన్న ఇది. దీన్ని వచ్చేసి బాగా కరగబెట్టి ఇంకా నెయ్యి అయితే చేసుకుందాము అనేసి, ఆ దేవునికి పూజకి కానీ వంటలకి కానీ వాడుకోవడానికి యూజ్ అవుతుంది అనేసి ఇదొకటి. నేను ఈ పనులన్నీ వచ్చేసి వీకెండే పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు వీక్ డేస్ చాలా కష్టం అవుతుంది. అండ్ మనము ఎవ్రీడే వచ్చేసి రెగ్యులర్ పనులతో పాటు ఇలాంటి పనులు చేసుకోవాలా అంటే చాలా కష్టమవుతుంది అనమాట, ఒకే మాట బర్డన్ అయితే. సో కాబట్టి ఏం చేస్తానంటే నేను వీకెండ్ నాకు టైం దొరికినప్పుడల్లా ఇలా ప్రతి ఒక్కటిను అరేంజ్ చేసుకొని ఏమేం కావాలో అవన్నీ నున్ను బేస్డ్ అపాన్ the priority, ఆ వీక్కి ఏం కావాలి అనేది చూసుకొని అయితే ఇలా అరేంజ్ చేసుకుంటా. సో మీరు కూడాను ఇలాంటిది ఏదైనా కావచ్చు, లైక్ బిసిబెళేబాత్, వాంగిబాత్ పొడి, ఏదైనా కరివేపాకు పొళ్ళు, అవి ఇవి మురుకులు, బొరుగులు కారం పెట్టటము, ఇలాంటి అన్ని ఐటమ్స్ వచ్చేసి వీక్ డేకి మీకు ఎప్పుడు డే ఫ్రీగా ఉంటుంది చూడండి, ఎక్స్ట్రా పనులంతా ముగిచ్చేసి ఉంటారు కదా, ఆ డే తీసుకోండి. ఎందుకంటే అలా తీసుకునే దానివల్ల మనకు బర్డన్గా అయితే ఫీల్ అవ్వము. ముందే ప్లాన్ చేసుకొని అన్నీ అలా ఇలా సర్దుకొని పెట్టుకునేసి ఇంకా మనము వంట పని అయితే కంప్లీట్గా ముగించుకొనేయచ్చు. ఫ్రై చేసుకొని ఆరపెట్టి మిక్సీ పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అండ్ ఇవి కూడా అంతే, మనకు స్ప్రౌట్స్ కూడా ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి అయ్యేంత మనం ఇలా చేసి పెట్టుకునే దానివల్ల మనకు వీక్ డే స్మూత్గా అవుతుంది. స్కూల్కి పోయే పిల్లలు కావచ్చు, వర్కింగ్ ఉండే వాళ్ళ ఇంట్లో ఉంటే మనకు ఈజీగా మేనేజ్ చేయడానికైతే చాలా ఈజీ అయిపోతుంది. నేనైతే ఇలా చేస్తాను. నాకు వర్క్తో పాటు నా ఇంటి పనులు అయితే కరెక్ట్గా అయిపోతుంది అండ్ స్ట్రెస్ ఫ్రీగా కూడా ఉంటుంది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా నచ్చిందా అనేసి నాకు చెప్పండి కమెంట్ ద్వారా. అండ్ నెక్స్ట్ ఏ వీడియోస్ చేయాలి అని కూడా మీరు చెప్పారంటే it will be very useful. So see you all in the next video. Until then take care, bye bye.